Welcome to international TV news. ఈ రోజు మనం హన్మకొండ జిల్లాకి రావడం జరిగింది. హన్మకొండ జిల్లాలోని 54 డివిజన్లో ఇప్పుడు మనం ఉండడం జరిగింది. సో మనతో మాజీ డివిజన్ ప్రెసిడెంట్ గారు మనతో ఉన్నారు. అదే డివిజన్ ప్రెసిడెంట్ గా మరి మల్లదేశం ఉద్యమకారులుగా వారు ఇప్పటివరకు వాళ్ళ డివిజన్ కి ఎలాంటి డెవలప్మెంట్ చేసుకున్నారో వారి మాట్లాడి తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. సార్ పేరు వచ్చేసి వేణుగోపాల్ గారు. సో సార్ మాట్లాడి తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, బాగున్నారా?
నమస్కారం అండి, బాగున్నాము. ముందుగా మీ ఇంటర్నేషనల్ టీవీ వారికి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
Okay sir, as a division president గా ఇప్పటి వరకు మీ డివిజన్ లో మీరు ఎలాంటి డెవలప్మెంట్స్ అనేవి చేసుకున్నారు?
మా డివిజన్లో మలిదశ ఉద్యమం కాంచి టీఆర్ఎస్ పార్టీలో వండుకుంటూ ప్రజలకు అత్యంత సన్నిహితంగా తిరుగుకుంటూ వారికి రేషన్ కార్డులు కానీ, వితంతు పింఛన్లు కానీ, వృద్ధాప్య పింఛన్లు కానీ, రోడ్ల మరమ్మతులు కానీ అలాంటివన్నీ మా ప్రజలకు సమకూర్చుకొని ఎమ్మెల్యే గారికి చెప్పేసి, దర్శనం వినయభాస్కర్ గారికి, మాజీ ప్రభుత్వ చీఫ్ విప్ గారికి చెప్పి మా డివిజన్ కావాల్సిన అవకాశాలన్నీ మేము తెచ్చుకొని డివిజన్ను డెవలప్ చేసుకుంటున్నాం.
ఓకే సార్, మీ డివిజన్లో ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
అప్పటి వరకు మేము ఎంత చేసుకున్నా కూడా డివిజన్లో ప్రజానికాలు పెరుగుతూనే ఉంటున్నాయి కనుక ఇంకా కొన్ని రోడ్లు తక్కువగా ఉన్నాయి, రోడ్లు పెట్టాలి, కొన్ని మోరీలు చేసుకోవాలి, కొంచెం అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. కొంచెం స్లమ్ ఏరియా కూడా మా డివిజన్లోకి యాడ్ అవ్వడం వల్ల లాస్ట్ టైం డీలిమిటేషన్లో జరిగింది. ఆ స్లమ్లో కూడా కొంచెం కొన్ని కొన్ని వర్క్స్ ఉన్నాయి, అవి కూడా చేయించుకుంటే బాగుంటుందని నగరపాలక సంస్థకు ఫిర్యాదులు కూడా చేస్తున్నాం.
ఓకే సార్, బీఆర్ఎస్ ప్రభుత్వం మీ ప్రభుత్వం అధికారంలో లేకపోవడం మీకు ఎలా అనిపిస్తుంది?
అంటే వడ్డించేవాడు మావాడు ఉంటే మాకు ఎక్కడ కూర్చున్నా నల్లిబొక్క దొరుకుతుందన్న ఆలోచనలు ఉంటాయి కదా. మా ప్రభుత్వం ఉంటే మేము ప్రజలకు ఇన్ని 10 సంవత్సరాలుగా చేదోడు వాదోడుగా ఉన్నాం. ఇప్పుడు కూడా ఉంటే వాళ్ళకి ఇంకా మేము ఎక్కువ చేసుకోవాలనుకుంటున్నాం. ఇప్పుడు కాగా వేరే ప్రభుత్వం వచ్చింది కనుక ఎంతైనా కూడా కొంచెం సవితల్లి ప్రేమలా మాకు డివిజన్ కనబడుతుంది.
ఓకే సార్, మరి స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి, మీరు ఏమైనా నామినేషన్ వేయాలనుకుంటున్నారా?
గతసారి కూడా మా పార్టీలో ఎవరైతేందని కార్పొరేటర్ నిలబెట్టుకున్నామో వారు మళ్ళా వేరే పార్టీకి పోయినందువల్ల ఈసారి కసితోనైనా కూడా మా పార్టీని గెలిపించుకోవడానికి మేము బరిలో దిగుతాము. అందరి ప్రజల ఆదరాభిమానాలతోని మళ్ళీ మా పార్టీని తెచ్చుకుంటాము, కార్పొరేటర్ టికెట్ తెచ్చుకుంటాం, గెలుస్తామనే ధీమతోని ప్రజలకు సేవ చేసే భాగ్యం మాకు ఉంటుందని మేము అనుకుంటున్నాం. ఖచ్చితంగా బరిలో దిగుతాం ఈసారి.
ఓకే సార్, ఒకవేళ మీ డివిజన్ ప్రజలు కనుక మిమ్మల్ని గెలిపించుకున్నట్లయితే మీరు వారి సరైన న్యాయం చేస్తారా?
తప్పకుండా, అంటే ఆ నమ్మకం మాకున్నది. ఎందుకంటే వాళ్ళు గత 10 సంవత్సరాల కాడ నుంచి కూడా మేము వారికి చేసే సేవ వల్ల, వారితో మన్ననగా తిరగడం వల్ల వారికి మేము చేయగలుగుతాం అని ఉన్నది. వాళ్ళు మళ్ళీ మనం గెలిపించుకుంటారు. గెలిపించుకున్న తర్వాత వాళ్ళకు ఎట్లాగో వచ్చేది మళ్ళీ టీఆర్ఎస్ ప్రభుత్వమే కనుక వాళ్ళకి ఇంకా ఎలాంటి వసతులైనా కూడా దగ్గర నుండి చేసుకోగలుగుతాం, చేస్తాము.
ఓకే సార్, ఈ ఇంటర్వ్యూ కంక్లూజింగ్ ఇచ్చే ముందు మా ఛానల్ ద్వారా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఇప్పుడు 6 గ్యారంటీలకు 66 అబద్ధాలు ఆడిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇంకా వాళ్ళు మనల్ని నమ్మిస్తూనే ఉన్నారు. మీ International news Channel ద్వారా ప్రజలందరికీ తెలియజేసినది ఏంటంటే, ఇప్పటికైనా కూడా మనము వాళ్ళు పెట్టే ప్రలోభాలకు పోకుండా టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గెలిపించుకొని వాళ్ళందరికీ ఓటేసుకొని మన హక్కులను మనం సాధించుకోవాలని తెలియజేయడం అవుతున్నది.
సో చూసారు కదండి టుడే ఇంటర్వ్యూ. ఇలాంటి ఆసక్తికరమైన మనీ ఎపిసోడ్ నెక్స్ట్ ఎపిసోడ్ లో మేము ముందుంటామని. అంటే take care, bye bye.